హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు వచ్చేసి బెండకాయ కర్రీ చేస్తున్నాను. మూడు స్పూన్ల నూనె. నూనె వేడెక్కాక అందులో వచ్చేసి ఉల్లిపాయలు, ఉల్లిపాయలు బాగా కొంచెం వేగాక అందులో పచ్చిమిర్చి, చూసారా? ఒక రెండు ఒక్క నిమిషం పెట్టండి మూత పెట్టేసి. తర్వాత వచ్చేసి పసుపు, ఇప్పుడు వచ్చేసి అల్లం పేస్టు, కొంచెం కలయబెట్టాక బెండకాయలు, బాగా ఇలా కలయబెట్టేశాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. చూద్దాం రండి ఒకసారి బెండకాయ. ఇప్పుడు టమాటా, టమాటా బాగా కలిపేశాక కలుపుకొని ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇప్పుడు చూద్దాం. కరివేపాకు ఫస్ట్ కొంచెం కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్, లాస్ట్లో కొత్తిమీర వేస్తాను. ఇప్పుడు వేసింది కరివేపాకు, లాస్ట్లో కొత్తిమీర వేస్తాను. ఇప్పుడు మూత పెట్టి ఇప్పుడు అందులో ఉప్పు, తర్వాత వచ్చేసి కారం, బాగా కలియబెట్టుకొని కొంచెం చూసి కలుపుకోండి. ఎందుకంటే ఎక్కడైనా కారం ఉండిపోతే కారపు వాసన వస్తుందన్నమాట. కొంచెం మనం చూసుకున్నామంటే మొత్తం కలియబెట్టచ్చు. బాగా ఇలా కలియబెట్టేసుకొని ఒకసారి మూత పెట్టేద్దాం ఒక రెండు నిమిషాలు. చూసారా, అంతా మగ్గిపోయింది దగ్గరికి. చూడండి, మంట మాత్రం చిన్నగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు పెద్దగా పెట్టారంటే అడుగంటిపోతుంది. బెండకాయకి ఎంతసేపు చిన్నగానే ఉండాలి మంట, చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గింది కదా, ఇందులో వచ్చేసి కొంచెం ధనియాల పౌడర్. చూసారా, ఇది వచ్చేసి మనము ఇప్పుడు అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ధనియాల పౌడర్ వేసాం కదా లాస్టు, కొంచెం అలాగే కొత్తిమీర వేసేసి ఇందులో కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయాలి దాన్ని. ఆ ధనియాల పౌడర్ది కూడా ఏదన్నా ఉంటే పోతుందన్నమాట. ఇంతే ఫ్రెండ్స్ బెండకాయ కర్రీ. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఎవరైనా నన్ను చేసుకుని వాళ్ళు ఉంటే చేయండి, లైక్ చేయండి, చూసి మీరు చేసి కామెంట్ పెట్టండి. Thank you.